హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ కార్పొరేషన్లో సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో అగత్వరపాడు ప్రైమ్ లొకేషన్లో 260 గజాల north east corner vacant land bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి కేవలం 39 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇక్కడ గజం స్థలం వచ్చేసి సుమారుగా 20,000 వరకు ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి గజం కేవలం 14,600 చొప్పున సేల్కి వచ్చింది. దీంతో పాటుగా ఇదే గుంటూరు కార్పొరేషన్లో రామచంద్రాపురం అగ్రహారంలో 200 గజాల ల్యాండ్ 29 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇంకొక ల్యాండ్ ఉందండి, 215 గజాల ల్యాండ్. ఇది మనకి 30 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ మూడు ప్రాపర్టీల ఆక్షన్ డేటు ఈ నెల 9వ తారీఖు దాకే ఉందండి. సో టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీస్ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ మూడు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.